I thought I was a gangster.
ముగ్గురు.
Zoom G. I thought this full నా ఫేస్లో నా ఫేస్లో జూమ్ చేయరా. I thought I was like like total gangster. <laughs> So ఈ ఫోటోషూట్ ఉంది కదా, చిన్నప్పుడు చిరంజీవి గారు ఎవ్రీ వన్ టూ ఇయర్స్ కానీ లేకపోతే ఎవ్రీ ఇయర్ కానీ పిల్లలందరికీ ఇలాగ ఒక డ్రెస్ ఏమైనా వేయించి మెమరీస్గా ఉంటాయి, వీళ్ళు పెద్ద అయ్యాక చిన్నప్పుడు మేము ఇలా ఉన్నాం, మా చిన్నప్పుడు ఫోటోలు ఏమి ఉండేవి కావు, అసలు మాకు ఎలా ఉన్నాం మాకు తెలిసేది కాదని చెప్పి ఎప్పటికప్పుడు ఇలా ఫోటోషూట్ తీసేవారు.
ఆ, ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
అది కాకుండా ఆయన దగ్గర ఇంకా ఇంట్లో ఉన్నాయి అన్ని మేజర్ ఈవెంట్స్, మా బర్త్డేస్, ఏ కజిన్ అయినా దీపు, హనీ, విద్య, చరణ్, బన్నీ, ఎవరు ఏ ఎవరు బర్త్డే ఉన్నా అప్పట్లో ఎయిటీస్ నైంటీస్లో క్యాంప్ కార్డర్ అనేది వెరీ రేర్, ఈచ్ క్యాసెట్ చాలా ఎక్స్పెన్సివ్, అందరి దగ్గర క్యాంప్ కార్డర్స్ ఇంట్లో ఉండేవి కాదు.
ఉమ్.
సో మా ఈవెంట్స్ అన్నీ ఆయన అప్పట్లో టేప్లో రికార్డ్ చేసి పెట్టారు. ఆయన ఇంటికి వెళ్తే నిన్న ఇన్ని క్యాసెట్లు ఉండేవి, ఆ క్యాసెట్లన్నీ ఇప్పుడు మళ్ళీ డిజిటల్లో కన్వర్ట్ చేసి పెట్టారు. సో మాకు గుర్తులేమంటే అంటే టూ త్రీ ఇయర్స్ అప్పుడు ఎలా ఉంటాం ఏం చేసి ఉంటాం మాకు గుర్తులేదు కదా, ఆ వీడియోస్ అన్నీ తీసి పెట్టారు. ఈ ఫోటోషూట్ కూడా చిరంజీవి గారు ఆయన ఇంట్లో ఆర్గనైజ్ చేశారు. డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓకే.
నేను చరణ్ గారు ఉన్నారు, బన్నీ గారు, చరణ్ గారు, ఇలాగ అమ్మాయిలు అబ్బాయిలు అందరూ కలిపి కాంబినేషన్ తీశారు.
ఉమ్. ఉమ్.
So I think this was when I was eight seven eight years అప్పుడు.
um.